అందరికీ వందనాలు. నేను చెప్పబోనిది ఏమనగా పౌలు గారి సువార్త ప్రయాణాలు. మొదటి ప్రయాణం. మొదటి ప్రయాణంలో పౌలు గారితో పాటు బర్నబా గారు అలాగే మార్కు గారు ఉన్నారు. వీరు తమ ప్రయాణాన్ని సిరియా దేశంలోని అంతియోకియా నుంచి ప్రారంభించి సెలూకయలోని ఓడరేవుకు చేరారు. ఓడరేవు నుంచి బర్నబా గారి జన్మస్థలమైన సలమీకు వెళ్లారు. సలమీ నుంచి పాఫుకు వెళ్లారు. పాఫు నుంచి అత్తలియాకు, అత్తలియా నుంచి పంపూలియా రాష్ట్రంలోని పెర్గేకు వెళ్లారు. పెర్గే నుంచి పిసిదియా రాష్ట్రంలోని అంతియోకియాకు వెళ్లారు. అంతియోకియా నుంచి ఈకొనియాకు, ఈకొనియా నుంచి లుస్త్రాకు, లుస్త్రా నుంచి దెర్బేకు వెళ్ళి మరలా వెనక్కి తిరిగి సిరియా దేశంలోని అంతియోకియాకు వచ్చి తమ మొదటి ప్రయాణాన్ని ముగించారు. రెండో ప్రయాణం. రెండో ప్రయాణంలో పౌలు గారితో పాటు సీల గారు ఉన్నారు. వీరు తమ ప్రయాణాన్ని యెరూషలేము నుంచి ప్రారంభించి సిరియా దేశంలోని అంతియోకియాకు చేరారు. అంతియోకియా నుంచి పౌలు గారి జన్మస్థలమైన తార్సుకు వెళ్లారు. తార్సు నుంచి దెర్బేకు, దెర్బే నుంచి లుస్త్రాకు వెళ్లారు. దెర్బే లుస్త్రా మధ్యలో తిమోతి గారు కూడా వీరికి జతపనివాడయ్యాడు. లుస్త్రా నుంచి ఈకొనియాకు, ఈకొనియా నుంచి పిసిదియా రాష్ట్రంలోని అంతియోకియాకు వెళ్లారు. అంతియోకియా నుంచి త్రోయాకు వెళ్లారు. త్రోయా నుంచి సముద్రాకే దాటి నేపులకి వెళ్లారు. నేపులకు నుంచి ఫిలిప్పీకు, ఫిలిప్పీ నుంచి అపోల్లోనియాకు, అపోల్లోనియా నుంచి తెస్సలోనికకు, తెస్సలోనిక నుంచి బెరయాకు, బెరయా నుంచి ఏదెన్సుకు, ఏథెన్స్ నుంచి కొరింతుకు, కొరింతు నుంచి కేంక్రేయాకు వెళ్లారు. కేంక్రేయా నుంచి ఎఫెసుకు, ఎఫెసు నుంచి కైసరియాకు, కైసరియా నుంచి యెరూషలేమునకు వచ్చి తమ రెండో ప్రయాణాన్ని ముగించారు. మూడో ప్రయాణం. మూడో ప్రయాణంలో పౌలు గారితో పాటు ఎంతో మంది ఉన్నారు. కానీ వారిలో ప్రధానంగా తిమోతి గారు, తీతు గారు ఉన్నారు. వీరు తమ ప్రయాణాన్ని సిరియా దేశంలోని అంతియోకియా నుంచి ప్రారంభించి పౌలు గారి జన్మస్థలమైన తార్సుకు వెళ్లారు. తార్సు నుంచి ఎఫెసుకు, ఎఫెసు నుంచి స్ముర్నాకు, స్ముర్నా నుంచి అస్సుకు, అస్సు నుంచి త్రోయాకు వెళ్లారు. త్రోయా నుంచి సముద్రాకే దాటి నేపులకు వెళ్లారు. నేపులకు నుంచి ఫిలిప్పీకు, ఫిలిప్పీ నుంచి అపోల్లోనియాకు, అపోల్లోనియా నుంచి తెస్సలోనికకు, తెస్సలోని నుంచి బెరయాకు వెళ్లారు. బెరయా నుంచి ఏదెన్స్కు వెళ్లారు. ఏథెన్స్ నుంచి మరలా వెనక్కి తిరిగి నేపులకి వెళ్లారు. నేపులకు నుంచి అద్రముత్తియాకు, అద్రముత్తియా నుంచి కియోసుకు, కియోసు నుంచి మిలేతుకు, మిలేతు నుంచి పతరాకు, పతరా నుంచి తూరుకు, తూరు నుంచి తొలేమాయుకు, తొలేమాయు నుంచి కైసరియాకు, కైసరియా నుంచి యెరూషలేమునకు వచ్చి తమ మూడో ప్రయాణాన్ని ముగించారు. రోమా ప్రయాణం. రోమా ప్రయాణాన్ని పౌలు గారు యెరూషలేము నుంచి ప్రారంభించి సీదోనుకు వెళ్లారు. సీదోను నుంచి మూరాకు, మూరా నుంచి క్నీదుకు, క్నీదు నుంచి మంచిరేవులకు వెళ్లారు. మంచిరేవుల నుంచి మిలితేకు వెళ్లారు. ఈ యొక్క మంచిరేవుల నుంచి మిలితేకు వెళ్లే క్రమంలో ఓడబద్దలై 3 దినాలు సముద్రంలో గడపాల్సిన పరిస్థితి వారికి కలిగింది. మిలితే నుంచి సురకూసైకు, సురకూసై నుంచి రేగియుకు, రేగియు నుంచి పోతియోలుకు, పోతియోలు నుంచి అప్పియా సంతపేటకు, అప్పియా సంతపేట నుంచి త్రినత్రములకు, త్రినత్రముల నుంచి రోమాకు వెళ్ళి తమ రోమా ప్రయాణాన్ని ముగించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.